Hi, welcome back to our channel. So ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నా ప్లీజ్ లైక్ చేసి subscribe to our channel.
తినొద్దు.
So ఈరోజు వచ్చేసి ఏంటంటే తిండి పోటీ విత్ సిస్టర్స్.
నువ్వు ఇంకా మంచి మాట్లాడుకో.
సో అక్కడ చూడండి, అట్లా ఉంటుంది మా పిల్లలతోటి మాట్లాడమంటే నువ్వు మాట్లాడు నువ్వు మాట్లాడు.
ఆ మాట
బరాబర్ అంటారు.
సరే,
ఇది చూడకండి వీడియో
ఎందుకంటే సో
చూడద్దు, ఓకేనా?
ఆమె ఓడిపోతుంది కాబట్టి చూడొద్దండి.
అవును, ఓకే.
సరే ఫస్ట్ చూద్దాము ఎవరు ఫస్ట్ తింటారో. మొత్తం రైస్ కంప్లీట్ కావాలి,
ఆమె సెట్ చేసుకుంటే
అసలు మొత్తం.
ఆ రైతా రైతా కూడా.
కర్రీ కాడు, రైతా కూడా, రైతా తెస్తా. సో ఏంటంటే ముందుగా అందరికీ
Happy new year.
wish you the happy new year. అందరికీ మంచి జరగాలి, సంవత్సరం మొత్తం హాయిగా ఉండాలి.
ఈ సంవత్సరం బాగాలేదు, ఈ సంవత్సరం
పోయిన సంవత్సరం చండాలంగా ఉంది, ఈ సంవత్సరం అన్నా కొంచెం మంచిగా ఉండి
ఉంటే బాగుంటుంది.
బాగుంటుంది అని కోరుకుంటా. అందరికీ happy new year.
Happy new year. So ready, one two, ready, five four three two one start.
ఆహా, ఏం రుచి! ఇంకోసారి తొంగకు, నువ్వు తొంగితే మొత్తం. చూద్దాం ఎవరు గెలుస్తారు.
First bite.
అమ్మా, ఇందులో అయితే లక్కీ ఎంత వైట్ పడుతుందిరా నాయన. ఇంకా తిండి పోటీలో వెరైటీస్ ఏం కావాలో కామ్ ట్రై చేస్తాము.
Comment చేయండి.
పిల్లలతో అయినా పర్వాలేదు, నాతో మా ఇందులో ఎవరు గెలుస్తారో వాళ్ళతో నాతో మళ్ళీ ఒక పోటీ పెడతా.
అప్పుడు మా అమ్మే గెలుస్తుంది.
మమ్మీ ఏం గెలవదు.
నాకు మమ్మీ వర్సెస్ డాడీ
టేస్ట్ ఎట్లుంది చెప్పరు. చూడండి, ఆయిల్ రైస్
చికెన్ curry.
చికెన్ కర్రీ, అదేమో లెమన్ కూడా పెట్టుకుంది కానీ తినడం లేదు.
బాబు.
ఎవరికైతే లివర్ అంటే ఇష్టమో లైక్ చేసి కామెంట్ చేయండి, I like it.
మా లక్కీకి లివర్ అంటే మస్తు ఇష్టం.
మమ్మీ చికెన్ కర్రీ మంచిగా చేస్తుంది, బాగుంటుంది మాట్లాడకుండా
ఈరోజు కర్రీ లాగా చేసా, ఎప్పుడు ఫ్రై చేసేది కానీ
మా అక్క మాట్లాడకుండా నేను తింటుంది అయిపోయాను.
ఏం లేదు, నువ్వే మాట్లాడుతున్నా, టైం ఆడిస్తున్నా.
మా లక్కీ మాత్రం మస్తు తింటుంది,
ఎవరు కలుస్తారు?
స్పీడ్గా తింటుంది.
లివరు
కానీ లాస్ట్లో మాత్రం స్వీటీ విన్ అవుతుంది.
అగ్గో, ఎవరు విన్ అవుతారు అనుకుంటున్నావు?
ఈ కిక్కిగాడు
పక్కానా?
అక్క.
ఏంటో
అప్పుడైతే రెండు చేతులతో తిన్నది.
ముక్కలు ముక్కలు స్పీడ్గా తినాలి కిక్కి, కిక్కి ఫాస్ట్
మా
కానీ స్పీడ్గా తింటుంది. ఎక్కువ కర్రీలోని అంటూ ఇవన్నీ మా స్వీటీ తినదు, స్పైసీ అస్సలు తినదు. ఏమైనా మా కిక్కిగాడే మొత్తం ఎట్లా అంటే నీట్గా ఉండి
ప్లేట్ అంతా ఖాళీ ఉండాలి, ఓన్లీ బోన్సే ఉండాలి.
మౌత్ మొత్తం ఓపెన్ చేసి చూపించాలి. ఏమైంది స్వీటీ అప్పుడే? మా స్వీట్ ఎక్కువ తినదు, లక్కీగాడే. Sweetie fast.
ఆ ప్లేట్ తెప్పు.
నువ్వు ఇది పెడితే కనబడట్లేదమ్మా మేడం మాకు.
తినుడు మిన్నే. స్వీటీ కర్రీ ఎవరు తినాలి? స్వీటీ, స్వీటీ కర్రీ ఎవరు తినాలి? చిన్న చిన్నగా కలపండి, కొంచెం స్పైసీ అంటూ కలపకు. కర్రీ ఉన్నా ఏం కాదు లక్కీ, అంటుండొచ్చు నేను అనేది. ముక్కలు అవన్నీ తినేసేయాలి, పీసులు ఉండొద్దు, రైస్ ఉండొద్దు. లెమన్ తీసి అందులోకి లక్కీ తినేసి.
ఆర్డర్
ఎట్లుంది? స్పైసీగా ఉందా?
బాగా రియల్గా పిచ్చకారం ఉంది.
అస్సలు కారం అంటే తినరు.
ఏమో తోలు తొక్కలేసి పెరుగు దెబ్బ.
అక్క అక్కదైపోతుంది కిక్కయ్య, లాస్ట్ మూమెంట్ కానీయాలి.
వామ్మో.
పీసులు కూడా కానీ కంప్లీట్ చెయ్యి.
ఏ అలా అంత అన్నం ఉంది.
రైస్ వేయకు, ఆనియన్స్ వేసుకో, అవన్నీ వేసుకో. తిను తిను, నువ్వు తిను, పెట్టు, ఆ పెట్టు. అక్కది అయిపోయింది, వచ్చింది.
ఇంకా ఏం చేస్తున్నా?
పీసులన్నీ కంప్లీట్ చేసుకుంది, ఒకటే ఉంది.
ఎవడై విన్నురా నాయనా, మా కిక్కిగాడు విన్ను. ఒక పని చేసింది కానీ అయినా ఇప్పుడు కరెక్ట్ చేసుకుంది. ఏ ఏ మా కిక్కి విన్ను, కిక్కు విన్ను. మా స్వీట్ది అయిపోయింది పని, చేతులు ఎత్తేసింది. స్పైసీ తినక చూడండి కండ్లలో నుంచి వాటర్ వస్తుంది, అది చూడండి. మా కిక్కిగాడు చూడండి, విన్ను విన్ను విన్ను. కిక్కయ్య విన్ను. ప్లేట్ మొత్తం క్లీన్ చేయాలి కిక్కి. కొంచెం స్పైసీ తినపోతే ఎట్లా ఉంటావు స్వీటీ నువ్వు? ఇక లాస్ట్కి విన్ కాకుండా పర్వాలేదు అనుకున్నావా?
ఆమె వినలే.
ఆల్రెడీ తెలుస్తుంది. చూడండి ప్లేట్ మొత్తం ఖాళీ చేసి పెట్టింది. ఇంకా స్వీటీకి చాలా రైస్ ఉంది.
నేను వస్తాను.
ఏదైనా లక్కీ విన్ కావాలి. మా స్వీటీ మాత్రం విన్ అవుతుంది అనుకున్నా కానీ కాలేదు.
సో మీకు అంతా ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మేము
అంత సీన్లో మొన్న పానీపూరిలో నేనే విన్ అయినా.
సో ఇంకా వెరైటీస్ ఏ ఫుడ్ ఐటమ్స్తో వీళ్ళకి కాంపిటీషన్ పెడితే ఎలా అనిపిస్తుంది,
తినలేదు కానీ దండం పెడతా.
తిండి పోటీ పెడితే బాగుంటుందో ప్లీజ్ కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to our channel.
నచ్చితే please like చేయండి.
Bye. చూడండి,
బాయ్.
అయ్యా అయ్యా రామా.